హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి లేటెస్ట్గా ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. తెలంగాణలో ఈ పెన్షన్స్ తీసుకుంటున్న వారి ఇంటికి సర్వేకి వస్తున్నారండి. అవి ఏం పెన్షన్స్ అనేది వివరంగా చెప్తాను. ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్స్ ద్వారా డాక్టర్ చేత ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి ఈ చేయూత పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వారికి మాత్రం కంపల్సరీగా ఈ విజిలెన్స్ అధికారులు అయితే ఇళ్ళకు వస్తున్నారండి. అంటే ఇంటింటికి వస్తారా, అన్ని జిల్లాలకు ఇంటింటికి సర్వే చేస్తారా, అలా చేయగలుగుతారా అంటే ఇందులో జరుగుతుంది ఒకటేనండి. ఎవరి మీదైనా సరే కంప్లైంట్ వచ్చిందనుకోండి, ఆ జిల్లాలో ఎవరి మీదైనా సరే పలానా వాళ్ళు ఇట్లా ఫేక్ పెన్షన్స్ తీసుకుంటున్నారని ఎవరైనా కంప్లైంట్స్ ఇచ్చినట్లయితే వాళ్ళ ఇళ్లకు తప్పనిసరిగా వెళ్ళి పెన్షన్స్ వెరిఫై చేస్తున్నారండి. రీసెంట్గా మనం ఒక జిల్లాలో చూసాం కదా, ఒకరు నాలుగు పెన్షన్స్ ఇంట్లో ఒకళ్ళే నాలుగు పెన్షన్స్ తీసుకుంటున్నారు. వికలాంగుల పెన్షన్ అంటండి, అది కూడా ఫేక్ డాక్యుమెంట్స్ చేత తీసుకుంటున్నారు. అలాగే ఆధార్ కార్డులో కూడా వయసు చేంజ్ అనేది చేసేసి ఈ ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించేసి ఈ పెన్షన్స్ అయితే తీసుకుంటున్నారంటండి చాలామంది. ఈ పెన్షన్స్ మీద విజిలెన్స్ అధికారులు అయితే దృష్టి పెట్టారండి. ఎవరైతే పెన్షన్స్ మీద కంప్లైంట్స్ వస్తాయి, ఎవరి మీద అయితే కంప్లైంట్స్ వస్తాయో వారి ఇళ్ళకు మాత్రం పక్కాగా వెళ్తున్నారు. కంపల్సరీగా వాళ్ళనైతే వెరిఫై చేస్తున్నారండి. వెరిఫై చేసిన తర్వాత వాళ్ళు నిజంగా హ్యాండిక్యాప్డా కాదని వాళ్ళ సర్టిఫికెట్ వెరిఫై చేసి మనిషిని కూడా చూసి అసలు వీళ్ళు నిజంగా వికలాంగులా కాదా అని చెప్పేసి అని వాళ్ళైతే చెక్ చేస్తున్నారు. కొన్ని జిల్లాలో అయితే అధికారులు వస్తున్నారని ముందుగానే తెలుసుకొని వాళ్ళ ఇళ్ళకైతే తాళాలు వేసి మరీ వెళ్ళిపోతున్నారండి. అంటే ఫేక్ డాక్యుమెంట్స్ ద్వారా తీసుకుంటున్న వాళ్ళైతే దొరకట్లేదు, తాళాలు వేసి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ వాళ్ళు అనుకోవచ్చు వెళ్ళిపోతే ఇంకా అయిపోయినట్టే, ఇంకా మనం దొరకము అనుకుంటారేమో, కానీ వాళ్ళని మాత్రం తప్పనిసరిగా పట్టుకుంటారండి. ఆ సర్టిఫికెట్లు అయితే వెరిఫై చేస్తారు కంపల్సరీగా, వాళ్ళ పెన్షన్స్ కూడా కట్ చేసేస్తారు. ఇది మాత్రం పక్కాగా జరుగుతుందని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. పెన్షన్దారులకి ముందుగానే ఫోన్ చేసి వాళ్ళని వాళ్ళకి కబురు చేసి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాతనే పెన్షన్స్ చెక్ చేయడానికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళైతే ముందుగా తెలుసుకొని ఆ తాళాలు వేసి అయితే వెళ్ళిపోతున్నారండి, ఇళ్ళు ఖాళీలు చేసేసి. కొన్ని చోట్ల అయితే ఇలా జరిగిన కొన్ని ఇన్సిడెంట్లు అయితే. ఏది ఏమైనా వాళ్ళ మీద కంప్లైంట్ వస్తే వాళ్ళ మీద దృష్టి మాత్రం తప్పనిసరిగా ఉంటుందండి. ఈ రోజు కాకపోయినా ఆ తర్వాత రోజైనా వెళ్ళి కంపల్సరీగా వెరిఫై చేస్తారు. ఏదో ఒక సందర్భంలో వాళ్ళైతే దొరుకుతారు కదండి. అలాగా వెరిఫై చేసి వాళ్ళ పెన్షన్లు అయితే కట్ చేస్తారు ఫేక్ డాక్యుమెంట్స్ ద్వారా ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళ పెన్షన్స్.
వీళ్ళ కోసం ఒక స్పెషల్ టీమ్ని అయితే ఏర్పాటు చేశారండి. ఈ పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో ఫేక్ పెన్షన్స్, వాళ్ళ కోసమే ఒక స్పెషల్ టీమ్ని అయితే ఏర్పాటు చేశారు. నిజంగా ఆ పెన్షన్ అర్హత కలిగి తీసుకుంటున్నారా, అర్హత లేకుండా తీసుకుంటున్నారా అని వాళ్ళ డాక్యుమెంట్స్ కంపల్సరీ చెక్ చేస్తారంటండి. చెక్ చేసిన తర్వాతనే వాళ్ళ పెన్షన్స్ రిలీజ్ చేస్తారు. లేదంటే కనుక ఆ చెక్ చేసిన దగ్గర నుంచి వాళ్ళు కనుక ఒకవేళ పెన్షన్కి అర్హులు కాకపోతే కనుక తర్వాత నెల నుంచి పెన్షన్ కట్ అయిపోతుందండి. సో ఇదండి తెలంగాణ ఆసరా పెన్షన్కు సంబంధించిన అప్డేటు. మరికొన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.